చంద్రబాబు నాయుడు గారు ఏంటి పీ ఫోర్ విధానంలో మెంటరింగ్ చేయమని కోరుతున్నారు దానికి ఆయన ఎందుకు కంగారు పడుతున్నారు ఆయన కూడా మెంటర్ చేయమనండి అరే సొంత చెల్లికి తల్లికి మెంటర్ చేయలేనోడు ఓకే ఎందుకు లెక్చర్లు వీక్తాడు ఇప్పుడు ప్రిజనరీ ఏంటంటే ఎప్పుడు జైలు వైపు చూస్తాడు స్వామి ఆయన చూపు ఎప్పుడు జైలు వైపు ఉంటుంది ఆయన చేసిన తప్పులకి జైలు వైపు చూస్తాడు అందుకే ఈరోజు చూస్తే ఆయన తిరగలేకపోతున్నాడు ధైర్యం అది ఈ ఉన్న పరిస్థితి ఆంధ్ర రాష్ట్రం అన్న ఇప్పుడు ఒక మాట చెప్తాను అసలు కన్నగిరి నియోజకవర్గం ఒకసారి తీసుకుంటే సుమారుగా ముప్పై ఐదు వేల మంది వలసలుగా వెళ్తారు ముప్పై ఐదు వేల మంది ఒక నియోజకవర్గం నుంచి అది నేను పాదయాత్రలో గమనించాను మేము అందరం మాట్లాడుకున్నాం దానికి ఫుల్ స్టాప్ పెట్టాలి అనే లక్ష్యంతో సిబిజి ప్రాజెక్ట్ ఒప్పందం కుదిరిన వెంటనే నేను నేను గొట్టపాటి రవాణా మాటది ఫస్ట్ ప్రాజెక్ట్ ప్రకాశం జిల్లాలో చేయాలి అది ఫస్ట్ మేము ఫిలాసాఫికల్గా అనుకున్నాం ఎందుకంటే ఆయన ఆయన ఆ జిల్లా నుంచి వచ్చారు కానీ మనం మన జిల్లాలో చేయాలి నెంబర్ వన్ దాని తరం ఇద్దరం ఆడుకుంటే ఆయన అద్దంకి కాని కోర ఇద్దరం ఆడుకుంటే మరి ఈ సమస్య ఉంది ప్రత్యేకంగా కన్నగిరిని మనం ఆదుకుందాం అని చెప్పి ఫస్ట్ ప్రాజెక్ట్ హెలికాప్టర్లో నేను వచ్చినప్పుడు ప్రసాద్ గారితో మాట్లాడి ఆయన ఏమండి మంచిది ఒక ప్రాజెక్ట్ వచ్చింది ఇంకా భూమి వస్తే మిక్త చదువు అంటే ల్యాండ్ అని నేను ఉగ్ర నరసింహారెడ్డి గారు అడిగాను అన్న మీరు ఎన్ని వేల ఎకరాలు చౌడు భూమి మీరు ఐడెంటిఫై చేసి వీళ్ళు కౌలు కింద ఇవ్వగలుగుతారు ఎందుకంటే వాళ్ళు ఈ నేపియర్ గ్రాస్ చేస్తానంటే యాఫై వేల ఎకరాలు నేను చేస్తానంటే యాఫే ప్రాజెక్టులు వస్తాయి యాఫే ప్రాజెక్టు ఒకే లొకేషన్ దానివల్ల రూపురేఖలు మారండి రెండోది వాళ్ళు తయారు చేసి ఎరువు తీసుకెళ్ళి మళ్ళీ అదే భూమిలో వాడుతున్నారు సో న్యూట్రిషన్ కూడా భూమిలో బాగా విపరీతం పెరుగుతుంది న్యూట్రియన్స్ బాగా పెరుగుతుంది ఆ అడ్వాంటేజ్ వచ్చేస్తుంది అది నేను ప్రాజెక్ట్ చేస్తే వాళ్ళు ఎట్లా తయారేనంటే ఈ వాళ్ళు బబ్బులు వస్తే ఈ ప్రాజెక్టులో అది వస్తున్నాయి అరే మళ్ళీ ఇంట్లో గ్యాస్ సిలిండర్ వాడుతున్నారు కదా రో రోజు బబ్బులు వచ్చినాయి వాళ్ళకి గ్యాస్ సిలిండర్ వాడితే అంటే చూడండి ఉద్యోగాలు ఉపాధి కల్పించాలి ఒక పక్కన వాళ్ళే మాడతారు ఇంకో పక్కన వచ్చే ప్రాజెక్టులు రాకుండా దుష్ప్రచారం చేయాలి వాళ్ళు ప్రయత్నిస్తారు దొంగివైక్కరి దానికి ఫుల్ స్టాప్ పెడతాను సో మీరు ఇట్లా కానీ దుష్ప్రచారం చేసి ప్రాజెక్టులు అడ్డుపడితే నేను వదిలిపెట్టినాను పాప ఒకటి గుండుపోటు వచ్చి నేను కూడా చేయరు కొట్టుకున్నాడు కదా రెడ్ బుక్ దెబ్బకి అవుతలే అన్నీ